ప్రస్తుతం చాలా మంది క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్న cinema mega one fifty seven. Anil Ravipudi మొదటిసారి మెగాస్టార్ చిరంజీవి హీరోగా సినిమా చేస్తున్నారు. ఇప్పటి వరకు అనిల్ రావిపూడికి సంబంధించిన ఒక్క డిజాస్టర్ సినిమా కూడా లేదు. ప్రతి సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. అనిల్ రావిపూడిని మినీ రాజమౌళి అని కూడా చెప్పొచ్చు. చాలా మంది స్టార్ హీరోస్తో అనిల్ రావిపూడి ఇప్పటికే సినిమాలు చేసేశాడు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ జోనర్ జోనర్లో రానుంది. మెగాస్టార్ చిరంజీవి ఎంటర్టైన్మెంట్ సినిమా చేసి చాలా రోజులైంది. అలానే అనిల్ రావిపూడి స్ట్రెంత్ కూడా కామెడీ. ఇప్పుడు వీరి కాంబినేషన్లో సినిమా వస్తుంది అంటే ఖచ్చితంగా అంచనాలు ఉంటాయి. రెండు కళ్ళు సరిపోవు. ఆగస్టు ఇరవై రెండున మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఒక టీజర్ రానుంది. అయితే ఇప్పటికే ఈ టీజర్ మీద మంచి అంచనాలు ఉన్నాయి. ఇక తాజాగా దర్శకుడు హరీష్ శంకర్ ఈ టీజర్ మీద ఇంకాస్త హైప్ క్రియేట్ చేశాడు. ట్విట్టర్ వేదికగా హరీష్ భారీ ఎలివేషన్ ఇచ్చాడు. బిగ్గెస్ట్ మెగా సెలబ్రేషన్ ఆగస్టు ఇరవై రెండున జరగబోతుంది. My brother అనిల్ రావిపూడి అందరి ఫ్యాన్స్కి గుర్తుండిపోయే ట్రీట్ ఇవ్వనున్నాడు. అసలు మ్యూజిక్ మొదలైన వెంటనే మీ హార్ట్ బీట్ వేగం మారి.